శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం అండి. మేషరాశి వారికి ఈ 2025 అక్టోబర్ 30వ తేదీ బుధవారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవతారాధన చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి, అన్ని అంశాలు అయితే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాలకు వస్తే రాశిచక్రంలో మొట్టమొదటి రాశి మేషరాశి. ఈ మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూస్తే గనుక వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో మీరు ఎదురు చూస్తున్నటువంటి శుభవార్త ఒకటి వినే అవకాశం అద్భుతంగా కనిపిస్తోంది. అదేవిధంగా రేపటి రోజున వృత్తి వ్యాపారాలు చాలా వరకు కూడా లాభసాటిగా సాగిపోబోతూ ఉన్నాయి. ముఖ్యమైనటువంటి కొన్ని పనులను పెండింగ్లో వేసి ఉంటే గనుక అవి మీరు ఇప్పుడు పట్టుదలతో పూర్తి చేస్తారు. ముఖ్యంగా పెళ్లి ప్రయత్నాలలో బంధువుల నుంచి మీకు అయితే శుభవార్త అందబోతూ ఉంది. కుటుంబంలో మీకు రేపటి రోజున సుఖ సంతోషాలు అనేవి వెల్లివిరుస్తాయి. జీవిత భాగస్వామితో మీరు కలిసి రేపటి రోజున విహారయాత్ర చేస్తారు. ఆర్థిక పరిస్థితి అనేది రేపటి రోజున బాగా మెరుగుపడుతుంది. కొందరు బంధుమిత్రులకు మీరు సహాయం అనేది చేస్తారు. కుటుంబ సభ్యుల మీద రేపటి రోజున మీరు ఖర్చులు చేస్తారు. మేషరాశి వ్యక్తులకి రేపటి రోజున మీరు చేసేటటువంటి పనులలో అధికారుల నుంచి ఒత్తిడి కాస్త పెరుగుతుంది. ముఖ్యంగా మీరు రేపటి రోజున భారీ లక్ష్యాలను అయితే పూర్తి చేయవలసి వస్తుంది. ఆర్థిక వ్యవహారాలలో మీరు కాస్తంత అప్రమత్తంగా ఉండాలి. కొన్ని ముఖ్యమైన పనులు రేపటి రోజున నిదానంగా సాగినా కానీ మీరు అయితే వాటిని పూర్తి చేసుకోగలుగుతారు. నిరుద్యోగులకు సొంత ఊరిలోనే ఉద్యోగం లభించే అవకాశం అద్భుతంగా కనబడుతోంది. ఆర్థిక పరిస్థితి అనేది మీకు రేపటి రోజున అనుకూలంగా సాగుతుంది. పుణ్య కార్యాలలోనైతే మీరు పాల్గొంటారు. విద్యార్థులు బాగా కష్టపడాల్సి ఉంటుంది. ఆహార విషయాలలో కాస్త జాగ్రత్తగా ఉండాలి. రేపటి రోజున మీరు మీ బంధుమిత్రుల నుండి కొన్ని శుభ ఫలితాలను అందుకుంటారు. పెండింగ్లో ఉన్న పనులను పూర్తి చేసే ప్రయత్నం మొదలు పెడతారు. విదేశీ వ్యాపారంలో ఉన్న వాళ్లకు మంచి విజయం సాధించే అవకాశం కనిపిస్తోంది. పనిలో ఉన్న ఉన్నతాధికారులు మీ పనిని చూసి ఆకట్టుకుంటారు. తెలివితేటలు, విచక్షణతో మీరు చేసే పనులు రేపటి రోజున విజయవంతంగా పూర్తి అవుతాయి. మీ కుటుంబంలోని చిన్నపిల్లలతో నాణ్యమైన సమయాన్ని కలిసి గడుపుతారు. ఆకస్మికంగా ఆర్థిక లాభం పొందే అవకాశం ఉంటుంది. రేపటి రోజున మేషరాశి వ్యక్తులకు చాలా విషయాలలో జాగ్రత్తగా ఉండాలి. రేపు మేషరాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. మేషరాశి వారు రేపటి రోజున దత్తాత్రేయ స్వామికి పూజ చేస్తే చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవటానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.